విద్యార్థులు విద్యతో పాటు టెక్నాలజీలో కూడా రాణిస్తూ దేశభక్తి ని కలిగి ఉండాలని బోధన్ ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డి పేర్కొన్నారు. ఆయన విద్యా వికాస్ జూనియర్ కాలేజీ లో నిర్వహించిన కార్యక్రమంలో ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ తో పాటు కళాశాల చైర్మన్ శ్రీనివాస్ రావు, నాయకులు పాల్గొన్నారు.
Parade turn parade विश्राम परेड टर्न हिम्मत सामने देख। जय श्रीमान श्रीमान विद्या जूनियर कॉलेज आपको स्वागत करता है श्रीमान। जय श्रीमान। परेड पीछे फुट परेड सामने से एडी मार्च चल चल।
విద్యా వికాస్ కాలేజీలో కానీ స్కూల్స్లో కానీ ఏదైతే కొన్ని సాంప్రదాయాలు పాటించుకుంటూ మన విద్యార్థులకు విద్యాబోధన చేస్తూ ఉన్నారే, అటువంటి విద్యా వికాస్ చైర్మన్ శ్రీనివాస్ గారికి, వాళ్ళ మెంబర్స్కు, ప్రిన్సిపాల్కు, లెక్చరర్స్కు, టీచర్స్కు, ఇక్కడ ఉన్న నా విద్యార్థినులకు, విద్యార్థులకు, ప్రెస్ సోదరులకు, నాతో చేసిన ప్రజాప్రతినిధులకు అందరికీ నమస్కారం. ఏదైతే మనం భారతదేశ ఫ్లాగ్ని సాంప్రదాయాలుగా బోధనలు అంత పెద్దగా హండ్రెడ్ అండ్ వన్ ఫీట్కు హైట్ పెట్టి వాళ్ళు ఒక అసోసియేషన్గా ఏర్పడి చేసినందుకు వారిని కూడా అభినందిస్తూ, అదేవిధంగా ఆ రోజు నేను ఈ స్కూల్కి ఎందుకు వచ్చానంటే, విద్యార్థులు విద్యార్థినులు ఓ పద్ధతిగా, ఒక సాంప్రదాయంగా కేవలం సాంగ్స్ పాడి సరిపోతుంది అనుకోకుండా మీ చైర్మన్ కూడా ఒక డిసిప్లిన్ డిఫెన్స్లోకి వెళ్ళి వచ్చిన మనిషి. అవన్నీ మనం సాంప్రదాయాలు పాటించిన రోజే కొందరు స్వార్థపరులు కులాలు మతాలు అని చెప్పి రెచ్చగొట్టి ఎన్నో దేశాలను చూసాం, నాశనం అయిపోతూ ఉన్నాయి, ఎటు పనికి రాకుండా అవుతా ఉన్నాయి. దాంతో ఏం రిజల్ట్ ఉంది? Result zero. మేము నిన్ననే మన ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో పెట్టాం, ఎస్ రిజర్వేషన్, వీకర్ సెక్షన్, ఆ సెక్షన్, ఈ సెక్షన్ అన్నింటిలో ఎడ్యుకేషన్లో కానీ, రేపు జాబ్స్ గురించి కానీ, ఎంప్లాయ్మెంట్ గురించి కానీ ఇవన్నీ ఎందుకు పెట్టాం? అందరు పైకి రావాలి అన్న ఉద్దేశంతో నిన్న అసెంబ్లీలో పెట్టాం. ఏదో కొందరు పనికిరాని వాళ్ళు ఇట్లాంటి ఇట్లా అంటారు, ఇట్లాంటి ఇట్లా అంటారు. అవన్నీ పక్కన పెట్టి వాస్తవాలు మనని కానీ మన తెలంగాణను కానీ ఒక పద్ధతిగా అన్ని విధాలుగా డెవలప్మెంట్ చేసుకోవడానికి అవకాశాలు ఎన్నుకుంటూ చేసిన వాళ్ళే మన ప్రజాప్రతినిధులు. ఎడ్యుకేషన్లో కూడా వేసుకున్నారు, ఉపాధ్యాయులు ఉన్నారు, కాలేజ్ ఓనర్స్ ఉన్నారు, చాలా మంచి ఎడ్యుకేషన్ ఇస్తూ ఉన్నారు. ఎందుకు? రేపు మన ఫ్యూచర్ అంతా కేవలం ఎడ్యుకేషన్. మనం ఎడ్యుకేషన్ చేసింది టెక్నికలీ టెక్నికలీ కూడా స్ట్రాంగ్ అయితే మనం ఎక్కడ కూడా స్కిల్ డెవలప్మెంట్ కూడా చేస్తూ ఉన్నారు మన ముఖ్యమంత్రి గారు. అంటే కేవలం చదివించుడే కాదు, ఓన్లీ బుక్ నాలెడ్జే కాదు, టెక్నికలీ నేను చూశాను మొన్న, నేను మినిస్టర్గా ఉన్నప్పుడు పాలిటెక్నిక్ పెట్టించడం, ఐటీఐ పెట్టించడం, నవపేట పెడితే అక్కడ సిస్టమ్ లేవు. ఇంకా నాకు బాధ అనిపించారు. అంటే ప్రతిదీ ఏ పని చేసినా బయటికి వెళ్ళొచ్చి చేయవలసి వస్తూ ఉంది. ఎందుకు? మీకు ఏదైతే టీచింగ్లో నాణ్యత లేక ఆ పరిష్కారాలు నేర్పక, టెక్నికల్ చూపించకుండా ఇవన్నీ చూస్తూ ఉన్నారే. దాన్ని మేము ఆలోచించాం. ఏ ఫస్ట్ పాలిటెక్నిక్ ఐటీఐ ఎవరైనా మంచి ప్రిన్సిపల్స్ తీసుకొచ్చి అవసరమైతే one one and half month మంచి ట్రైనింగ్ ఇచ్చి నా విద్యార్థులకు విద్యార్థినులకు దాంట్లో మంచి వృత్తి చేసుకొని దాని మీద ఒక ఇండస్ట్రీలో ఇండస్ట్రీ పెట్టే విధంగా కానీ, ఇండస్ట్రీలో పనిచేసే విధంగా కానీ ఎదగటానికి చేస్తూ ఉన్నాం. ఇవన్నీ దేని కొరకు? ఫస్ట్ మన కొరకు, తర్వాత మన భారతదేశం కొరకు, తర్వాత మన తెలంగాణ కొరకు. ఇవన్నీ చేయాలంటే నేను ఎందుకు మత పిచ్చులు, కొంత స్వార్థపరులు మతాల పేరు మీద చెప్పి వాళ్ళ స్వార్థాలకే కానీ మనకు ఉపయోగపడేది కాదు. ఆ సాంగ్స్ విన్నాను మీ అందరు, అంటే సాంగ్స్ అయితే చాలా ఉన్నాయి, కానీ మీ అందరికీ అటువంటి ఎడ్యుకేషన్, అటువంటి విద్యా బోధన చేసుడు అది ఇంపార్టెంట్. కాబట్టి మీరు కూడా ఇలా చేయని ఇలా వదలకుండా వాస్తవాలు ఎక్కడున్నాయి, ఆ వాస్తవాలు ఏ బాగున్నాయి అవి గమనించి ఆ రిసోర్సెస్ చేసుకొని మీరు మంచిగా మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడిన విధంగా టెక్నికల్లీ కూడా కావాలి. ఇప్పుడు ప్రతిదీ చైనానో ఇంకోటో ఒక బాటలు చేయాలన్నా చైనాకి వెళ్ళి రావాలి, స్క్రూలు చేయాలన్నా చైనాకి వెళ్ళి రావాలి. మన పాపులేషన్ అంతా హండ్రెడ్ ఫార్టీ కరోడ్స్. ఏమున్నాయి మన దగ్గర? పొలిటికల్లీ కూడా ఏదో చెప్తాం ఓట్లప్పుడు ఓట్లప్పుడు. అటువంటి వాళ్ళకు కూడా స్టడీ చేయాలి. మీ ఫ్యూచర్ రేపు ఇండస్ట్రీస్ బాగా రావాలంటే వీళ్ళందరూ స్ట్రాంగ్ ఉండాలి. టెక్నికలీ తప్పనిసరిగా ఇప్పుడు మనకు పవర్ ఉంది, వాటర్ గాలి తర్వాత పవర్, పవర్తో చేయ కాని పని లేదు. ఒక పవర్ ఉంటే అన్ని చేసుకోవచ్చు.
వంటలు చేసుకోవచ్చు, మోటార్ సైకిల్ నడపచ్చు, కార్లు నడపచ్చు, లారీలు నడపచ్చు, ట్రైన్లు నడపచ్చు. ఆ పవర్ ఎక్కడ ఉంది మన దగ్గర? ఏదో మన పెద్దోళ్ళు అప్పుడు ఎన్నో సంవత్సరాల కిందది ఉన్నది కోలేసుడు, పవర్ తీసుడు, అది గొప్ప కాదు. వీళ్ళు చెప్తారు నార్త్లో కొన్ని హైడ్రో ఉన్నాయి, ఫ్రీగా వచ్చేది, వాటర్తో వచ్చేది. ఈ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు, బీజేపీ ప్రభుత్వం అవన్నీ క్లియరెన్స్ చేస్తే పొల్యూషన్ ఫ్రీ పవర్ ప్లాంట్ ఎన్నో వస్తాయి. ఇవన్నీ అదే కాకుండా నేను అక్కడక్కడక్కడ చదువుతూ చూస్తూ ఉన్నా, విద్యార్థులు ఏదో ఒక టెక్నికల్లీ ప్రయత్నం చేస్తూ ఉంటారు కనుక్కోవటానికి. ఆ విధంగా ఎదగాలి మనం. ఎదిగినప్పుడే ఫస్ట్ మీరు.
ऐसी इस पवित्र भूमि पर उपस्थित आप सभी को मेरा प्रणाम। Good evening. Warm greetings to everyone present here, gathered here, including our chief guest, chief members, principal, director, esteemed lecturers, and my dear friends. मैं उस देश की नागरिक हूँ, मैं उस देश की नागरिक हूँ जिसके होठों में गंगा और हाथों में तिरंगा है। मैं उस देश की नागरिक हूँ जिसके होठों में गंगा और हाथों में तिरंगा है। वो देश जो कभी सत्यम शिवम सुंदरम, कभी वंदे मातरम और कभी पंजाब सिंध गुजरात मराठा द्रविड़ उत्कल बंगा है। मैं उस देश की नागरिक हूँ जो हर ठुकराए हुए की शरण स्थली बन जाता है और सात समंदर पार परदेसियों को भी अपने ब्रदर एंड सिस्टर कहकर बुलाता है। यही प्रेम की पूज्य भूमि भारतवर्ष कहलाता है, भारतवर्ष कहलाता है। Firstly, I would like to express my gratitude to our chief guest, M L A Sudarshan Reddy Sir Garu. I am Faizan Nooreen. Today, I am using the freedom of speech and expression provided by the Constitution of India to express my thoughts. India is a garden. India is a garden where flowers of different castes, different religions and different religions bloom. India is a garden where flowers of different castes and different religions bloom. We don't need merchants who separate those flowers from branches for trade. We need those gardeners who arrange all the flowers with care, enhancing the beauty of the garden.
I love my country, its unity and diversity. I love my country, its unity and diversity. We all differ. We differ by color, we differ by caste, we differ by religion, we differ by creed, we differ by words. We all differ. We all are different. But still, we are one. We are Indians. The moon that receives the offerings of Hindu festivals like Karwa Chauth is the same moon that announces Eid of Muslims. The moon has never felt the difference between a Hindu and a Muslim. Unity is all around us. Unity is all in us. So remember, united we stand, divided we fall. And it's a reminder for all of us that we all are Indians first. Ramzan में भी राम है, रमजान में भी राम है और दिवाली में अली। हमारा खून का बंधन नहीं, मगर सबके अंदर खून बनाने खून बनाने वाला एक ही, उसी के बंधन से बंधे हैं हम हिंदुस्तानी। इसे कहते हैं वेद और पुराण में वसुदेव कुटुंबम, the divine community. మనం నాగరికతలో చాలా దూరం వచ్చాము. ఎంత దాకా అంటే ఋగ్వేదం మరియు సామవేదం నుండి ప్రపంచంలోనే అతిపెద్దదైన రాతపూర్వక రాజ్యాంగం వరకు. నాలుగు వేల సంవత్సరాల క్రితం పుష్పక విమానాలను నిర్మించడం నుంచి నేటి మిరాజ్ మరియు తేజస్ నిర్మాణం వరకు, చంద్రుడు మరియు అంగారకుడికి పూజించడం నుంచి నేటి చంద్రయాన్ మరియు మంగళయాన్.
రిక్వెస్ట్ ప్రిన్సిపాల్ గారు ప్లీజ్. మన ప్రీతమ నాయకులు ఆ రోజు ఏదైతే అనౌన్స్ చేశారో, మనిషి నిలబడవలసింది కాళ్ళ మీద కాదు, మాట మీద. మరి మాటల నాయకుడు, పని నాయకుడు, ఏదైతే అనుకుంటారో చేస్తారు, ఏదైతే చేస్తారో చెబుతారు కూడా ఆయన. సో వారి నాయకత్వంలో ఆ రోజు మాట ఇచ్చిన స్టేజ్ పైన సో I request principal గారు to receive the money from the respectable M L A గారు. పిల్లలకి ముగ్గురు అమ్మాయిలు రండమ్మా. ఫైవ్ దగ్గర ఫైవ్ దగ్గర ఉంది కదా, నువ్వు కూడా రా. నువ్వు ముగ్గురు రండి, సార్ దగ్గర రండి, ముగ్గురు సార్ దగ్గర రండి. ఇక్కడ రండి. ఎస్, అందరూ చేయి పెట్టండి, దయచేసి హ్యాండ్స్ పెట్టండి, హ్యాండ్స్ పెట్టండి. Yes, very good, very good.
వంశీ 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 అంటారు విష్ణు మీరు పక్కలమ్మా. ఒకసారి నేను జై అంటాను, మీరు అందరూ జై చెప్పండి. ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు జై హో, జై హో ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు, జై హో, జై హో ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు, జై హో, జై హో. Thank you sir, thank you very much. Now I request, okay అమ్మా, now I request మిమ్మల్ని ఆశిస్తూ, so I request అంటే వన్ బై వన్ మనం అంకు మహేష్ గారిని ముందుగా, అంకు మహేష్ గారిని మా అధ్యక్షుడు, ఆయన సలహాలు సంప్రదింపుల మీదే ప్రతి అంటే నేను నన్ను సలహాదారు అంటారు కానీ మొత్తం మీద ఆయన ఏది బట్టి మొత్తం నేను కూడా ఆయన సలహాదారు పనిచేయడం మొదలు పెట్టాం. సో గ్రాండ్ సక్సెస్ అయ్యాం మనం. సార్ ఉదయాన్నే సార్ ఉదయాన్నే చూస్తే చాలా బాగుంది జెండా, బాగుంది, చాలా బాగా ఎగురుతుంది జెండా ఎగురుతుంది ఉదయాన్నే. అలానే మా లక్ష్మణ్ పటేల్ గారిని, కున్సా లక్ష్మణ్ పటేల్ గారు, అలానే సిహెచ్ శ్రీనివాసరావు గారు, ఆ సి శ్రీనివాసరావు గారే దాని కిందటువంటి ఏదైతే పునాది ఉందో, ఏదైతే పునాది ఉందో ఆ పునాది మొత్తం మొత్తం ఆయన చేశారు సార్. మన బోధనకి పునాది మన ఎమ్మెల్యే గారు అయితే మా జెండాకి పునాది మా మా శ్రీనివాస్ గారు. అలానే మా మా రవీంద్ర రెడ్డి గారు సార్, రవీంద్ర రెడ్డి గారు విద్యా వికాస్ లెక్చరర్ అండి, విద్యా వికాస్ లెక్చరర్ లెక్చరర్ పనిచేస్తున్నారు. At the same time is also treasurer treasurer పనిచేస్తున్నారు. Thank you. అలా అలానే మా నేపాల్ సింగ్ గారు గోమాత, మన గో గోశాల అధ్యక్షుడు గారు, గో అధ్యక్షుడు. ఎక్కడ గో తల్లిపాలు లేకపోయినా మనం గోపాలు తాగుతాం. అలాగే మా నేపాల్ సింగ్ గారు ఉంటే మాకు అన్ని సక్సెస్ అవుతాం, నేపాల్ సక్సెస్ అవుతా ఉంటే. అలాగే మా రవి గౌడ్ గారు సార్, మా మా రవి గౌడ్ గారు కూడా అలానే ప్లీజ్, అలా అలా రవి గౌడ్ గారు. అలాగే మా పులి సాయిల్ గారు సార్, ఒకప్పుడు పూర్వం ఏబీసీ విద్యార్థి, పూర్వం ఏబీసీ నాయకుడు పులి సాయిల్ సార్, పులి అంటాం మేము. అలానే మా ఆనంద్ గారు, మా ఆనంద్ గారు ఇక్కడ చెప్పుల షాప్ సార్, మీ యాభై చెప్పుల షాప్ సార్, మన జుక్కల్ ఎమ్మెల్యే గారి బంధువు సార్ ఆయన. అలానే ఐపాత్ దిక్కు ల్యాబ్ పెట్టాడు, బోధన ల్యాబ్ పెట్టాడు ఐపాత్ శ్రీనివాస్ అంటే మేడం శ్రీనివాస్ గారు. చివరగా చివరగా నాకు కూడా సన్మానం చప్పట్లు.
Telangana sir వెళ్తారా? Thank you, thank you for అంకు ఏకచక్ర సేవా సమితి సభ్యులందరూ కూడా sir thank you, thank you, ధన్యవాదాలు సార్.
भाग्य विधाता। जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।